తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు శీర్షికన దాశరథి శతకంలోని పద్యాలు నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని పద్యాలను వాటి భావాలను వివరించుకుందాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నారో వాళ్ళు వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు తెలుగు భాషకు సంబంధించిన అనేక విషయాలను మీరు తెలుసుకోగలరు. వీడియోలను పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా విషయంలోనికి వెళ్తే ఈరోజు మరికొన్ని దాశరథి శతక పద్యాలను మనం చదువుకుని భావాలను వివరించుకుందాం. కంటి నదీతటంబు పొడగంటిని భద్రనగాదివాసమున్ గంటి ఇలా తనూజ నురుగార్ముక మార్గణ శంఖచక్రముల్ గంటిని మిమ్ము లక్ష్మణుని గంటి కృతార్థుడనైతినో జగత్కంటక దైత్య నిర్దళన దాశరథీ కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, కరుణా సముద్రుడమైన ఓ రామా, గోదావరి తీరమందలి భద్రాచలముపై గుడిని, అచట వెలసిన సీతమ్మవారిని, ధనుర్బాణ శంఖచక్రములను లక్ష్మణ సమేతుడవైన నిన్ను చూచుటతోనే అన్ని కోరికలు తీరినట్లయినది. లోక కంటకులకు రాక్షసులను మర్దించు శ్రీరామ నీకు నమస్కారము అంటున్నారు ఈ పద్యంలో రామదాసు. ఇంకొక పద్యాన్ని నేర్చుకుందాం. హాలుకునకున్ హలాగ్రమున నర్ధము సేకురు భంగి దప్పిచే నలమట జందువానికి సురాపగలో జలమబ్బినట్లు దుర్మలిన మనోవికారియగుమర్తుని నన్నొడగూర్చి నీపయున్ తలపు ఘటింపజేసితివి దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణా సముద్రుడైన రామా, పొలమును దున్ను బీద రైతునకు నాగటి చాలు మొనకు తగిలి ధనము లభించినట్లుగా, దాహము చేత బాధను పొందేవానికి గంగానదిలోని నీరు లభించినట్లుగా, చెడు తలంపుల చేత మలినమైన మనస్సు కల నన్ను సరిదిద్ది నా బుద్ధిని యందు నిలుచున్నట్లుగా చేసితివి. నా జన్మ ధన్యమైనది అంటున్నారు రామదాసు ఈ పద్యంలో. అలాగే మరొక పద్యాన్ని చదువుకుందాం. కొంజొక తర్కవాదమును గుద్దలిచే పరత్వ భూస్థలిన్ రంజిల ద్రవ్వి కన్గొనని రామనిధానము నేడు భక్తి సిద్ధాంజనమందు హస్తగతమయ్యే భళీయనగా మదీయ హృత్కంజమునన్ వసింపుమిక దాశరథీ కరుణాపయోనిధి.
ఓ కరుణా సముద్రుడైన రామా, పరతత్వమనడి భూమిని సంకోచము లేకుండా తర్కవాదమనడి గుణపము చేత త్రవ్వినను కనిపించనటువంటి రాముడను అట్టి నిధి ఈనాడు నాకు భక్తిచే తయారు చేయబడిన అంజనము వలన నాకు చేత వశమయ్యను. ఓ రామా, నీవు ఇక నా హృదయ కమలమునందు స్థిరముగా నిలిచి నన్ను ధన్యుని చేయవలసినది అని ఈ పద్యం యొక్క భావం. అలాగే ఇంకొక పద్యాన్ని భావాన్ని చదువుకుందాం. రాముడు ఘోరపాతక విరాముడు సద్గుణ కల్పవల్లికా రాముడు షడ్వికార జయ రాముడు సాధుజనావనవ్రతోద్ధాముడు రాముడే పరమదైవము మాకని మీ అడుంగు గెందామరలే భజించదను దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ప్రాణమయుడు, గొప్ప పాపములను నశింపజేయువాడు, మంచి గుణాలకు నిలయమైనవాడు, అరిషడ్వర్గమును జయించువాడు, రమింపజేయువాడు, మంచి వారిని రక్షించు గొప్ప వ్రతము కలవాడు అగు ఆత్మారాముడే నా పాలిట పరమదైవము అని ఓ రామా సదా నీ పాదముల నడి ఎర్ర తామరలనే కొల్చెదను అంటున్నాడు రామదాసు. అలాగే ఇంకొక పద్యాన్ని చదువుకుందాం. చక్కెరమాని వేము దినజాలిన కైవడి మానవాధముల్ పెక్కురు పక్కదైవముల వేమరుగుల్చెదరు అట్లు కాదయా మృక్కిన నీకే మృక్కవలే మోక్షముసంగిన నీవెయ్యవలెన్ తక్కిన మాటలేమిటికి దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యంలో కంచర్ల గోపన్న ఏమంటున్నారంటే, తీపిని విడిచి చేదును తినునట్లు నీచ మానవులు పదే పదే చిన్న చిన్న దేవతలను కొల్చెదరు. అది తప్పు. పూజించినచో నిన్ను మాత్రమే పూజించవలెను, మోక్షమిచ్చినచో నీవే ఇయ్యవలెను, ఇతరములు వృధా అని అంటున్నారు రామదాసు. ఇది ఈరోజు మనం తెలుసుకున్న పద్యాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.